ఇంటి ముందర కొబ్బరి చెట్టు ఉంది. సో కొబ్బరికాయలు తెంపి తెంపడం ఒక ఎత్తు అయితే వాటిని కత్తితో మళ్ళీ కట్ చేసి తాగడం ఒక పెద్ద సవాల్ అది. కాబట్టి ఇంటి ముందర ఉన్న కొబ్బరికాయలు ఎట్నోలాగా కష్టపడి తెంపుకొని వాటిని సింపుల్గా బొక్క పెట్టి తాగేటట్టు మనకు ఆన్లైన్లో ఒక కోకోనట్ ఓపెనర్ అని ఒకటి ఉంది. సో అది బుక్ చేసాము. సో అది వచ్చింది. సో కోకోనట్ ఓపెనర్ అనమాట ఇది. సో మనకు బొక్క పెట్టుకున్న తర్వాత దాన్ని తాగడానికి నాలుగు స్టీల్ పైపులు కూడా వచ్చినాయి. ఒకటి ఇది ఓపెనర్ అనమాట. దీంతో హోల్ పెట్టవచ్చు. సో దీనికి ఒక క్యాప్ కూడా వచ్చింది. ఇది రౌండ్గా తిప్పినప్పుడు దీనికి దీనిలో బొక్క దీని లోపలికి పీసు వెళ్తుంది. ఆ పీసు తీయడానికి దీంతోనే సో దీంట్లో పెట్టి ఇలా తీస్తే పోతుంది అనమాట. దీంట్లో దీంట్లో పెట్టి ఇలా ఒత్తితే పీస్ అనేది బయటికి బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీని ద్వారా ఇది వచ్చింది. సో దీన్ని ఇప్పుడు మనం సో ట్రై చేద్దామని చెప్పేసి కొబ్బరికాయలు తెంపి రెడీగా పెట్టినా. ఈ హోల్ పడుతుందా లేదా ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాము. ఇది ఓపెనర్ అనమాట. సో దీన్ని తీసుకొని మనము, ఇది కూడా స్టీలే, స్టెయిన్లెస్ స్టీల్ ఇది. ఇక్కడ పెట్టి ఇలా తిప్పాలంట. ఇట్లా దీని పీస్ కాడికి ఇలా హోల్ పడి దీనిలో లోపలికి వచ్చేస్తుంది. సో దీన్ని మనం దీన్ని ఇది పెట్టేసి దీంతోనే ఇట్లా ఒత్తితే అది బయటకు వస్తుంది. ఇట్లా అది పోయిన తర్వాత మళ్ళీ అదే హోల్లో పెట్టి లోపల కొబ్బరికాయ ఉంటుంది కదా, దాని నుంచి ఇప్పుడు తీద్దాం. దానికి పెట్టి తిప్పుదాం. కొంచెం అయితే బలం ప్రెస్ చేయాల్సి వస్తుంది, ఉపయోగించాల్సి వస్తుంది. ఇది పాయిదే తిరుగుతుంది, అంత క్వాలిటీ లేనట్టుంది ఇది. కొబ్బరికాయ ఎక్కువ అయింది, టెంకాయ అయింది కాబట్టి అది తిరుగుతలేదు. ఒక్క హోల్ ఎక్కువ పడుతుంది, తొందర పడతలేదు. లేత కొబ్బరికాయలకైతే పడుతుంది. ఆల్రెడీ ఉదాహరణకు చేసాము మేము, వచ్చింది ఇదే.